కొప్పోలుగ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముక్కోటి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ఏర్పాటు చేసిన ఉత్తర ద్వారం ద్వారా భక్తులు ప్రవేశించి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి వార్లకు విశేష పూజా కార్యక్రమాలను చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయంలో రమా వసుంధర సమేత సత్యనారాయణ స్వామి వారి వ్రతాలను అత్యంత భక్తి శ్రద్ధలతో చేపట్టారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులకు ప్రత్యేక దర్శనం కల్పించడం జరిగిందని కమిటీ సభ్యులు తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో జరిగిన అన్నప్రసాద కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు జుమ్మా రత్తయ్య, నలగర్ల ప్రసాద్, వీరగంధం రవి, అంజిరెడ్డితో పాటు కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
లేకపోతే ఉన్నా అన్ని ఉన్నా లేనట్టే. కాబట్టి నా మగడు నా అల్లుడు క్షేమంగా ఇల్లు చేరునట్లు అనుగ్రహించండి. ఆయన లేకపోతే ఏమీ అన్ని ఉన్నా లేనట్టే, ఆయన ఉంటే అన్ని ఉన్నట్టే.
కార్తీకా? ఓకే.
ఎందుకంటే మనం అంటే డబ్బులు కావాలి, ఏదో ఫ్లాట్ కావాలి, ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి పూజా కార్యక్రమం బాగా ఆలస్యమైంది.
సరే.
అమ్మాయి పోయిన అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదే అని చెప్పి మంచంలో వెంటనే ఎవరెక్కడా అన్నాడు. భటులు వచ్చారు. పోయి వెంటనే తీసుకురా అంటారు అన్నాడు. వెంటనే భటులు వెళ్ళి వాళ్ళని విడిపించి తీసుకొస్తున్నారు. ఆ మామాలుళ్ళు ఇద్దరు కూడా గదగద ఉణికిపోతున్నారు. ప్రొద్దుటే అందరినీ సమావేశం ఏర్పాటు చేశాడు. మంత్రులు, పురోహితులు, జ్యోతిష్కులు, పండితులు అందరినీ కూర్చొని పెట్టుకున్నాడు. వాళ్ళని వెంటనే విడిచిపెట్టు, లేదా నువ్వు సర్వనాశనం అయిపోతావు, నీ ఇష్టం జాగ్రత్త అని చెప్పి వెంటనే భగవంతుడు చంద్రకేతు మహారాజు గారి కళ్ళకు కనబడిపోయింది రాత్రికి రాత్రే.
ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే ఎక్కడ కావాలంటే అక్కడ భగవంతుడు వారు సంతృప్తులయ్యాడు. వెంటనే పాపం ఈయనకి జ్ఞానోదయం అయింది.
కొప్పోలులో వెలిసినటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయమునందు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం భక్తులందరూ విచ్చేసి మంచిగా పూజలు పూజా కార్యక్రమాలు, అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతము, మన ప్రసన్న ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి గుళ్ళో ప్రత్యేకమైన పూజలు పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. అదేవిధంగా వచ్చిన భక్తులందరికీ అన్నదానం మా గుడి తరపున అందరూ కమిటీ సభ్యులు అందరూ కలిసి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అదేవిధంగా మా వేలాది ప్రజలందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని భగవంతుడి ప్రార్థిస్తూ ఉత్తర ద్వార దర్శనం, అదేవిధంగా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు, ఉదయం ఐదు గంటల నుంచే దేవుడి ఊరేగింపు కార్యక్రమం అన్నీ జరుగుతున్నవి. ఇంకా ఇంకా బాగా మీ మీడియా మిత్రులందరూ కూడా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా చెప్పాల్సింది వెనక చెబుతున్నాను, ఏమనుకోవద్దు సారీ. అదేవిధంగా మీరేంటంటే ఈ గుడిని ఇంకా మీరు బాగా జనాల్లోకి తీసుకెళ్ళి అందరికీ తెలియజేస్తారని విజ్ఞప్తి చేస్తున్నా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కొప్పోలు గ్రామంలో విచ్చేసి ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ముక్కోటి ఏకాదశి సందర్భంగా దేవస్థానం కమిటీ వారు స్వామివారి ఉత్తర దర్శనాన్ని భక్తులకు అందజేసి మరియు ఇక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి, అదేవిధంగా భక్తులందరికీ, కొప్పోలు గ్రామంలోని భక్తులందరికీ కూడా అన్న అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మరియు అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం కమిటీ వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరికీ నమస్కారము. కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి స సన్నిధానములో ఇవాళ ముక్కోడి సందర్భంగా భజనా కార్యక్రమము, వ్రతము, అన్నదాన సందర్భము జరుగుచున్నది. కావున
నువ్వు చేయదులేమ్మా, కావున చెప్పు.
కొప్పోలు ప్రజలందరికీ మా విజ్ఞప్తి, వేంచేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన కోరుచున్నాము.
మన కొప్పోలు ongole పరిసర ప్రాంత ప్రజలందరికీ ఈరోజు కొప్పోలులో వెంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనకి మంచి దర్శనం ఇచ్చి ఈ సంవత్సర కాలం మనము మనకి మంచి చేయాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ చుట్టుపక్కల ప్రజలందరూ మన ముక్కోటి ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుండి ఉత్తరముఖంగా వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మేము ఆలోచనలు కోరికలన్నీ తీర్చుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.